తూర్పుగోదావరి జిల్లా ప్రధాన కేంద్రమైనటువంటి రాజమహేంద్రవరం సిటీ అభ్యర్థిగా ఆదిరెడ్డి వాసు జనసేన, టీడీపీ, బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా రంగంలోకి దిగారు. ఆయన గత కొన్ని నెలలుగా విస్తృతమైనటువంటి ప్రచారాన్ని నగరంలో చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఆయనకు మద్దతుగా నేడు జనసేన, టీడీపీ వర్గాలు ఇక్కడ ప్రచారం చేస్తున్నాయి. ముఖ్యంగా జనసేన పార్టీ రాజమండ్రి కార్పొరేషన్ పరిధి అధ్యక్షులు వై శ్రీనివాస్ ఆధ్వర్యంలో ఈరోజు ఈ వార్డులో పూర్తి స్థాయిలో ప్రచారాన్ని నిర్వహిస్తున్నారు. ప్రచారం ఏ విధంగా సాగుతోంది తదితర అంశాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఈరోజు ఈ విధంగా మీరు ప్రచారం చేపడుతున్నారు మద్దతుగా టీడీపీతో కలిసి జనసేన పార్టీ ఆధ్వర్యంలో ఈ ప్రచారం ఏ విధంగా సాగుతుంది?
చాలా అద్భుతంగా జరుగుతూ ఉందండి. ఎందుకంటే ప్రతి ఇంటికి వెళ్తుంటే ఈ 4.5 సంవత్సరాల్లో వాళ్ళు పడినటువంటి కష్టాలు కానీ, వాళ్ళు పడుతున్నటువంటి ఇబ్బందులు కానీ తెలియపరుస్తూ ఉన్నారు. వాళ్ళు ఎంతో ఆశగా ఎదురు చూస్తూ ఉన్నారు. తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, బీజేపీ అభ్యర్థిని ఎలక్షన్ రోజు ఎంత త్వరగా వస్తుందో, ఎంత మెజార్టీతో గెలిపిద్దామో, ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అవినీతి పరిపాలన అంతమొందించడానికి ఇంకా 50 రోజులు టైం ఉందని చెప్పి బాధపడేటువంటి పరిస్థితి కనబడుతూ ఉంది. ప్రజల నుంచి అయితే విపరీతమైనటువంటి స్పందన ఉంది. అద్భుతంగా ప్రజలు రాబోయే రోజుల్లో అద్భుతమైన విజయాన్ని అందించబోతున్నారని చెప్పి మేము ప్రజల్లో తిరుగుతున్నాం కాబట్టి ప్రజల పల్సను బట్టి మాకు అర్థమవుతుంది.
ఒక పక్క మొన్నటి వరకు ఎంపీగా ఉన్నటువంటి ప్రస్తుత నగరంలో వైసీపీ అభ్యర్థిగా ఉన్నటువంటి భరత్ అయితే మనం ఆల్రెడీ చీరలు పనిచేసాం, ఏ విధమైనటువంటి చేయాలో ఆ కార్యక్రమాలన్నీ చేసాం, మీకు ఏ విధంగా ఉంది, చీర అందిందా లేదా అని మహిళలను అడుగుతా ప్రజల్లోకి వెళ్తున్నటువంటి పరిస్థితి ఉంది. అంటే ప్రలోభ పెట్టే విధంగా కూడా పలు వీడియోలు చక్కర్లు కొడుతున్నాయి. మరి వాళ్ళు ప్రలోభ పెడుతున్న నేపథ్యంలో జయాపజయాలు మారే అవకాశాలు ఏమైనా ఉన్నాయా?
ఖచ్చితంగా ఇప్పుడు ఎలా ఉంటుందంటే ప్రజలు సుపరిపాలన కోరుకుంటూ ఉన్నారు. ఇవాళ జరుగుతున్నటువంటి రాష్ట్రంలో అవినీతి పరిపాలన కానీ, లేదా ఈ రాజమహేంద్రవరంలో జరుగుతున్నటువంటి పరిపాలన విధానాన్ని కానీ ప్రజల మార్పునైతే ఖచ్చితంగా కోరుకుంటూ ఉన్నారు. ఎందుకంటే ప్రజలకు కావాల్సినటువంటి అభివృద్ధి వనరులు, జాబ్ క్యాలెండర్ కానీ, వివిధ రకాల రంగాల నుంచి వ్యాపారస్తులకి స్వేచ్ఛగా వ్యాపారం చేసుకునే విధానాలు కానీ, ఇలా పలు రకాలైనటువంటి మార్పు కోరుకుంటూ ఉన్నారు. ఇవాళ చీర ఇచ్చాము, లేకపోతే ఇల్లు పట్టాలు, నకిలీ ఇల్లు పట్టాలను పంపిణీ చేసి మేము గెలుస్తామనేటువంటి భావన రావడంలోనే వాళ్ళు సగం ఓటమిని అంగీకరించినటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఎందుకంటే నిజంగా వాళ్ళు నీతి నిజాయితీలతో పరిపాలన చేసుంటే ఇవాళ ఇంటి ఇంటికి లేడీస్కి చీరల తాయిలాలుగా ఇవ్వడం కానీ, లేకపోతే ఇన్ని 4.5 సంవత్సరాల్లో ఇవ్వలేనటువంటి ఇల్లు పట్టాలని అర్ధరాత్రి అడావుడికి ఇవ్వడంలో కానీ వాళ్ళ ఓటమి భయంతో చేసేటువంటి పరిస్థితి కనబడుతూ ఉంది. మేము నిజాయితీగా చెప్తూ ఉన్నాం, రేపు జనసేన, తెలుగుదేశం పార్టీ, బీజేపీ పోటీ కూటమి అభ్యర్థిని అఖండమైన మెజార్టీతో గెలిపించండి, మీకు మంచి పరిపాలన అందిస్తామని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేయడం జరుగుతుంది.
అంటే నగరంలో గతంలో చూసుకుంటే దాదాపు 25,000 పైనే మెజార్టీ వచ్చినటువంటి పరిస్థితి, ఓట్లు వచ్చినటువంటి పరిస్థితి ఉంది జనసేన పార్టీకి. ఇప్పుడు అది భారీగా పెరిగినటువంటి పరిస్థితి ఉంది. పూర్తి స్థాయిలో ఆ ఓట్లన్నీ కూడా ఇటు ట్రాన్స్ఫర్ అయ్యే అవకాశం ఎంతవరకు ఉంది?
100కి 100% ఉందండి. ఎందుకంటే జనసేన పార్టీలో ప్రతి ఒక్క కార్యకర్త కానీ, వీర మహిళలు కానీ, జనసేన పార్టీ నాయకులు కానీ, మా అధినాయకుడు పవన్ కళ్యాణ్ గారు ఏదైతే నాయకత్వంలో ఆయన ఒక ఆలోచన విధానంతో ఏది స్ఫూర్తితో ఈ రాష్ట్రంలో ఎన్నో త్యాగాలను చేసి పార్టీ ప్రయోజనాల్ని, ఆయన వ్యక్తిగతమైన ప్రయోజనాలను పలంగా పెట్టి ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిపాలన అంతమొందించడం కోసం ఆయన ఏ నిర్ణయం అయితే తీసుకున్నారో ఆ నిర్ణయానికి అనుగుణంగా క్రమశిక్షణ కలిగినటువంటి జన సైనికులుగా 100కి 100% కూడా ఓట్ ట్రాన్స్ఫర్ అనేది జరుగుతూ ఉంది. ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో రాబోయే రోజుల్లో అద్భుతమైనటువంటి ఫలితాలు చూడబోతూ ఉన్నాం. పరిపాలన విధానంలో కూడా ఇంతవరకు జరిగినటువంటి రాజకీయాలు కానీ అభివృద్ధి ఒక పదంగా ఉంటే రేపు రాబోయే రోజుల్లో జనసేన, తెలుగుదేశం, బీజేపీ కూటమిలో మార్పులు కానీ పరిపాలన కానీ అద్భుతమైనటువంటి మార్పు కనపడుతుందని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం. మాతో పాటు ప్రజలు కూడా స్వచ్ఛంగా కోరుకుంటూ ఉన్నారు. పవన్ కళ్యాణ్ గారు ఇంత త్యాగం చేశారంటే ఈ రాష్ట్ర ప్రజల పిల్లల భవిష్యత్తు కోసం అని చెప్పి ప్రజలు కూడా గుర్తించారు. దాని అనుగుణంగానే రేపు రాబోయే రోజుల్లో ఓటు వేసేటప్పుడు ఖచ్చితంగా దాన్ని ఆలోచన చేస్తారని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం.
మీరు చెప్పండి, టీడీపీ తరపున ఇక్కడ అభ్యర్థిగా నిలబడినటువంటి వాసు గారికి ఏ విధంగా ఉంది నగరంలో?
మేము 4-5 రోజులు బట్టి వార్డులో 10వ వార్డు మాదండి. 10వ వార్డులో మేము తిరుగుతున్నాం. 10వ వార్డులో అయితే పూర్తిగా కూడా మంచి స్పందన కనిపిస్తుంది. అందరూ కూడా గవర్నమెంట్ జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడైతే దిగిపోయి కొత్త గవర్నమెంట్ ఎప్పుడు ఏర్పడుతుందో అన్న విధంగానే మమ్మల్ని రిసీవ్ చేసుకుంటున్నారు.
అంటే ఉన్న చోట్ల ఏ విధంగా ఉన్న జగన్మోహన్ రెడ్డి మీద వ్యతిరేకత ఉన్న, పాలన మీద వ్యతిరేకత ఉన్న, ఇక్కడ నగరంలో మేము అభివృద్ధి చేస్తామని చెప్పి భరత్ చెప్తున్నాడు, నా అభివృద్ధి నన్ను గెలిపిస్తా అంటున్నాడు. దాని మీద మీ సమాధానం ఏంటి?
అభివృద్ధి అనేది ఒక రాజమండ్రి సుందరీకరణ అనేది తప్పితే అది కూడా చాలా మటుకు తెలుగుదేశం గవర్నమెంట్లో మొదలైందే. ఆయన రంగులద్ది ఆయన పేరు చెప్పుకుంటున్నాడు. అది ఒక్కటే చూడట్లేదండి, ఇక్కడ డెవలప్మెంటు అలాగే సుపరిపాలన కావాలని కోరుకుంటున్నారు జనాలు. మేము చూస్తున్న ఈ 4 రోజుల్లో తెలుగుదేశం తరపున మంచి స్పందన అయితే కనిపిస్తుంది.
మరి తాజాగా చూసుకుంటే మీ ఆదిరెడ్డి వాసుని అయితే గంజాయి, ఏదైతే బ్లేడ్ బ్యాచ్ పూర్తిగా వాళ్ళ చుట్టూ ఉన్న వాళ్ళంతా వాళ్ళే అంటున్నారు. మీరు అందరూ కూడా వాళ్ళేనా?
రూమర్లు ఎన్నైనా చెప్పచ్చండి, కానీ వాస్తవాలు కొన్ని కావాలి. ఆ వాస్తవాలు ఏంటి అనేది ప్రజలకు తెలుసు. ఎందుకంటే ఎక్కడ బ్లేడ్ బ్యాచ్ ఉంది, ఎక్కడ గంజా బ్యాచ్ ఉంది అనేది ప్రజలకు తెలుసు. భరతరామ్ గారు ఆఫీస్ నుండి ఎన్ని వాస్తవాలు ఇలాంటివి చెప్పినా అవి ప్రజలు నమ్మే పరిస్థితుల్లో లేరు.
మీరు చెప్పండి, నేను లేని రాజమహేంద్రవరం లేదు అని చెప్పి భరత్ చెబుతున్నారు, అది కరెక్టేనా? వచ్చే ఎన్నికల్లో అది ప్రభావం చూపిస్తుందా?
ఇప్పుడు వరకు రాజమహేంద్రవరాన్ని ఎంతోమంది మహామహులందరూ కూడా ఇవాళ పరిపాలన రూల్ చేయడం జరిగింది. ఈయన ఏదైతే నేను లేను అనే అహంకార భావంతో ఇవాళ ఏదైతే ఇక్కడ రూల్ చేస్తూ ఉన్నాడో ఆ అహంకారానికి రేపు పొద్దున్న రాబోయే ఎలక్షన్లో ఈ యొక్క ప్రజలే ఒక చెంపపెట్టులాంటి సమాధానం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారని తెలియజేసుకుంటా ఉన్నాం.
అంటే మీరు అహంకారం అని మీరు అంటున్నారు, నేను అభివృద్ధి చేశాను కాబట్టి ఇలా గర్వంగా చెబుతున్నానని ఆయన అంటున్నాడు. దీన్ని ఎలా చూస్తారు?
మేము అభివృద్ధితో పాటు ప్రజలు కూడా అభివృద్ధి కింద ఉన్న ఏదైతే అవినీతి ఉందో అవినీతిని కూడా చూస్తూ ఉన్నారు. మనం కేవలం అభివృద్ధి చూస్తాం అనుకోవడానికి మీరు చేసిందే అభివృద్ధి అనుకున్నట్టయితే ఇన్ని సంవత్సరాల కాలం స్వతంత్రం వచ్చి ఇంతకాలంలో ఈ రాజమహేంద్రవరం దినాదినాభివృద్ధి చెందుతూ ఇవాళ ఈ స్థితికి చేరుకుంది. ఇవాళ మీ జేబులో డబ్బులో లేకపోతే ఎక్కడో తెచ్చి చేసినవి కూడా కాదు. ప్రజలు ఏదైతే పన్నుల రూపంలో ఇవాళ చెల్లిస్తూ వస్తున్నారు. ఆ రూపాయలను వెచ్చించి ఇవాళ చేసి ఇది నేనే చేశానన్న చందంగా అక్కడ ముఖ్యమంత్రి గారు కానీ ఇక్కడ ఈయన కానీ మాట్లాడుకోవడం అనేది చాలా హాస్యాస్పదంగా ఉందని చెప్పేసి కూడా ఇవాళ రాజమండ్రి ప్రజానికం భావిస్తూ ఉంది. నేను చేశాను అని చెప్పుకోవడంలో ఉంది కానీ నేనే చేశానని చెప్పుకోవడం అనే దాంట్లో ఆయన యొక్క అహంకారం స్పష్టంగా కనబడుతూ ఉందని చెప్పి
ఇక్కడ ఖచ్చితంగా మీ కూటమి అభ్యర్థి విజయం సాధిస్తారనుకుంటున్నారా?
100% విజయం సాధించబోతున్నాడు. విజయం సాధించడమే కాకుండా అఖండమైన మెజార్టీతో కూడా ఇవాళ కూటమి విజయం సాధించబోతుంది ఈ రాజమండ్రి సిటీ కాన్స్టిట్యున్సీ నుండి.
మీరు చెప్పండి, ఏ విధంగా ఉంది ప్రచారం?
ఎక్కడికి వెళ్ళినా సరే బ్రహ్మరథం పడుతున్నారు. ఇప్పుడు ఆదిరెడ్డి వారి కుటుంబానికి గతంలోనే ఒక మంచి పేరు ఉంది. వాళ్ళందరూ కూడా ఇంట్లో అందరూ కూడా రాజమండ్రిలో పదవులు చేసిన వాళ్ళే. ఎక్కడికి వెళ్ళినా సరే మేము ఎప్పుడు కూడా ఆదిరెడ్డి వాళ్ళ వెనకాల ఉంటామండి అని చెప్పడం జరుగుతుంది. ఇక్కడ జనసేన, తెలుగుదేశం, బీజేపీ కూడా కలిసి వచ్చాయి కాబట్టి మూడు పార్టీలు సమిష్టంగా పనిచేస్తే చాలా సునాయాసంగా ఇక్కడ నెగ్గే ఛాన్సు. భర్త గారు ఏదో పైకి పైకి ఏదో చెప్పారు, అక్కడ రంగులేసాం ఇక్కడ రంగులేసాం, లేదా అది చేసాం ఇది చేసాం అని ఏదో పైకి చెప్పుకుంటున్నారు. కానీ దాని వెనకాల ఉన్న అవినీతిని ఎవరైతే ఇప్పుడు వరకు అధికారులు బయటికి రాలేదు కాబట్టి అవన్నీ పూర్తిగా రాలేదు. కానీ జనం అందరూ కూడా పరిశీలిస్తున్నారు, ఎక్కడెక్కడ ఎన్నేసి కోట్లు పెట్టాను అంటున్నారో, ఆ వర్క్కి ఎంత అవుతుందో అందరూ కూడా పరిశీలించుకుంటున్నారు. ఎక్కడైనా అక్కడ ఒక 25 లక్షలు పెడితే ఇలా 70 లక్షలు 80 లక్షలు బిల్లులు చేసుకునే పరిస్థితి ఉంది. అవన్నీ కూడా ప్రజలు గమనిస్తున్నారు. డెఫినెట్గా ఈసారి మాత్రం ఎక్కడైతే మన రాష్ట్రంలో సరైన పరిపాలన లేదు అదే దృష్టి పెట్టుకొని ఇక్కడ రాజమండ్రిలో కూడా ఏ విధమైన పరిపాలన ఉంది, ఇక్కడ అభ్యర్థి తెలుగుదేశం ఉమ్మడి అభ్యర్థి అయితే ఏ అభ్యర్థి ఉన్నాడో ఆ అభ్యర్థి మీద కూడా అందరూ కూడా ఫోకస్ పెట్టి ఓటు వేస్తారు. కాబట్టి గతంలో వచ్చిన మెజార్టీ కంటే ఇంకో ఎక్కువ మెజార్టీతో ఆదిరెడ్డి వాసు గారు నెగ్గుతారని మేము ఘంటాపదంగా చెప్పగలం.
చెప్పండి సార్, ఏ విధంగా సాగుతుంది నగరంలో?
ఖచ్చితంగా నగరంలో గతం కన్నా టీడీపీ కానీ జనసేన కానీ జట్టు కట్టినప్పుడు అత్యంత బలమైన కూటమిగా ప్రజల్లోకి వెళ్ళింది. ఎప్పుడైతే పవన్ కళ్యాణ్ గారు సెంట్రల్ జైల్లో చంద్రబాబు నాయుడు గారిని పెట్టడం తీవ్రంగా ఖండించారో ఆ రోజు ఏది ఆశించకుండా పవన్ కళ్యాణ్ గారు సెంట్రల్ జైలుకి వెళ్ళి చంద్రబాబు నాయుడు గారికి మద్దతు పలికి మేమిద్దరం కూడా కలిసి ప్రయాణం చేస్తాం, బీజేపీ కూడా మాతో రాబోతోంది అన్నారో ఆ రోజునే రాజమండ్రి సెంట్రల్ జైలు సాక్షిగా రాజమండ్రి నడి బొడ్డులో ప్రజలందరూ కూడా టీడీపీ కానీ జనసేన కానీ బీజేపీ కానీ ఎవరైతే ఉమ్మడి అభ్యర్థిని ప్రకటించారో శ్రీ ఆదిరెడ్డి వాసు గారి విజయానికి ఆ రోజే పునాది పడిపోయింది. ఖచ్చితంగా వాసు గారు 7 పార్లమెంటుల్లో అత్యధిక మెజారిటీతో గెలవబోతున్నారు. అలాగే పార్లమెంటు సభ్యులు ఎవరైతే ఇక్కడ మాకు ఈ కూటమి ఇస్తుందో ఆ సభ్యురాలని కూడా మేము అత్యంత మెజారిటీతో నెగ్గించుకోగలుగుతామని చెప్పేసి ప్రజలు మాకు తిరిగి, మేము అడగడం కాదు, ప్రజలు మాకు చెప్తున్నారు, మీరు వచ్చినా రాకపోయినా, మీరు తిరిగినా తిరగకపోయినా మీదే విజయం అని వాళ్ళు మాకు తిరిగి ఇంట్లోంచి బయటకు వచ్చి మమ్మల్ని స్వాగతించి వాళ్ళు చెప్తున్నారంటే ఈరోజు ఇంత కూటమి ఎంత బలంగా వెళ్ళిందో, ఎంత బలమైన అభ్యర్థి ఇక్కడ ఉన్నాడో అనేది ప్రజలు గ్రహించారు.
మీరు చెప్పండి, ఏ విధంగా ఉంది టీడీపీకి?
100% టీడీపీది విజయం సార్.
ఇక్కడ జనసేన నుంచి ఎటువంటి సహకారం ఉంటుంది? జనసేన బీజేపీ పార్టీల నుంచి
మీ అన్నదమ్ములు లాంటి సార్, అన్నదమ్ములు ఎప్పుడు కలిసే ఉంటాం.
అంటే ఒకవేళ మారి ఉంటే సీటు ఇక్కడ జనసేనకి ఇచ్చుంటే మీరు ఆర్ట్ఫుల్గా చేద్దరా?
జనసేన, బీజేపీ, టీడీపీ ఏది ఇచ్చినా సరే మా సింగిల్ ఎజెండా ఒకటే సార్. ఈ చెత్త గవర్నమెంట్ పోవాలి, దేశ అభివృద్ధిని, మన రాష్ట్ర అభివృద్ధిని కాంక్షించే ప్రతి నాయకులు కూడా, ప్రతి ప్రజలు కూడా కోరుకునేది కొత్త ప్రభుత్వం. ఆ ప్రభుత్వం మన టీడీపీ, జనసేన, బీజేపీ.
అంటే చెత్త ప్రభుత్వం పోవాలని మీరు అంటున్నారు, ఇక్కడ చెత్త నాయకులు పోవాలి, అభివృద్ధి చేసింది నేను రావాలని భరత్ అంటున్నాడు. దీన్ని ఎలా చూస్తారు మీరు?
భరత్ నేను ఒక్కడనే అనుకుంటే సరిపోదు కదా సార్. వాళ్ళు ఉండేది వైఎస్ఆర్సీపీ పార్టీ, పార్టీ విధానాల మీద వాళ్ళకి ఆ ఎమ్మెల్యే మీద కూడా ఆధారపడి ఉంటుంది. అది ఆయన ఒక్కడే డెవలప్ చేసాడు అనుకోవడానికి సరిపోదు సార్. అది ఎప్పటి నుంచో పుష్కరాల కాడ, గ్రాండ్ కాడ నుంచి డెవలప్మెంట్లు అన్నీ ఆగిపోయి వీళ్ళు వచ్చిన తర్వాత దాన్ని కలర్ చేసి మేము చేసామని చెప్పుకుంటున్నారు గొప్ప.
ఓకే, ఖచ్చితంగా విజయం సాధి.
వాళ్ళకి ఆ విజయం రాదు సార్. అది ఖచ్చితంగా అయితే ఇక్కడ వాసు గారు బంపర్ మెజార్టీతో రావడం అనేది సింగిల్ ఎజెండా అంతే.
ఇది మనం చూసాం. ఇక్కడ చూసుకుంటే ప్రచారం అయితే విస్తృత స్థాయిలో సాగుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఎక్కడికక్కడ టీడీపీ శ్రేణులు, జనసేన శ్రేణులు కూడా పెద్ద ఎత్తున ఈ ప్రచారంలో నిమగ్నమవుతున్నారు. రాజమహేంద్రవరం నగరంలో అయితే ఏ వీధిలో చూసినా టీడీపీ శ్రేణులు అయితే ఇంటింటికి వెళ్ళి ప్రచారం చేస్తూ పూర్తి స్థాయిలో ఏదైతే పొత్తు అభ్యర్థి ఉన్నారో పొత్తు అభ్యర్థిగా ఆదిరెడ్డి వాసుకి అవకాశం ఇవ్వాలని, గతంలో అతని భార్యకి ఇచ్చినటువంటి మెజార్టీ కంటే భారీ మెజార్టీని ఇక్కడ ఇచ్చి ఆయన్ని గెలిపించాలని కోరుతున్నారు. భరత్ చెప్పేవన్నీ అసత్యాలని, ఇక్కడ అభివృద్ధి అనే ముసుగులో అవినీతి జరిగిందని చెప్పి ఆయన ఆరోపిస్తున్నారు. ఏది ఏమైనప్పటికీ కూడా రానున్న ఎన్నికల్లో అయితే ఖచ్చితంగా ఇక్కడ ఉమ్మడి అభ్యర్థి అయితే అఖండ విజయం సాధిస్తారని వీరంతా ధీమా వ్యక్తం చేస్తున్నారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కండి. చూస్తూనే ఉండండి One Way News.